హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our S L V C channel. ఈరోజైతే మీకు పల్లె రుచులలో ఒక టేస్టీ కర్రీ చూపించాలనుకుంటున్నానండి. ఇది విలేజ్లో ఎక్కువగా తింటారండి చింతకాయల కూర. చింతకాయ కట్టెపరుగుల పులుసు అంటారండి దీనిని. అసలు చింతకాయలు అంటే ఇష్టపడి పులుపు అంటే ఇష్టపడే వాళ్ళకైతే ఈ కూర గురించి చెప్తేనే నోరు ఊరిపోతుంది అనుకోండి, అంత టేస్టీగా ఉంటుంది. వీటిలో ఎటువంటి మసాలాలు ఏం వాడమండి, మెయిన్ చింతకాయలేనండి దీనికి. చింతకాయలు శుభ్రం చేసి కడిగి పక్కన పెట్టుకున్నామండి. చేప ముక్కలకి సరిపడినంత కారం, ఉప్పు, పసుపు, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగినవి, మూడు బెండకాయలు, పచ్చిమిర్చి. చేపల కూరకి మెయిన్గా పచ్చిమిర్చి ఎక్కువ వాడతాం కదండి. ఫ్రెష్గా కడిగిన చేప ముక్కలండి, శుభ్రంగా తోమినవి. ముందుగా అయితే చింతకాయలని స్టవ్ వెలిగించి పెట్టి ఒక గ్లాస్ వాటర్ వేసి ఉడికించుకోవాలండి. ప్రాసెస్ చూద్దాం. చేప ముక్కలకు సరిపడానంత ఉప్పు, కారం, పసుపు వేసి బాగా పట్టించి అలా పైకి కిందకి కుదుపుకొని ఒక చోట పదిహేను నిమిషాలు నానబెట్టుకోవాలి పక్కన పెట్టుకుని. ప్రాసెస్ అయితే చూద్దాం. కర్రీకి గిన్నె పెట్టిన తర్వాత స్టవ్ వెలిగించి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇది నువ్వుల అదే నువ్వుపప్పు నూనె అంటారు కదండి, పప్పు నూనె అంటాం మేమైతే మా ఏరియాలో. ఆ నూనె వల్ల మీకు నురగ వస్తుంది అంతే అండి. బాగా ఫ్రై అవుతున్నాయి కదండి. చింతకాయలు కూడా రెండు పొంగులు వచ్చిన తర్వాత పైకి స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. ఆనియన్స్ అయితే ఫ్రై అయినాయండి. ముందుగా మనం నానబెట్టుకున్న చేప ముక్కల్ని తీసుకు తీసుకొచ్చి వీటిల్లో వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి పైకి కిందకి వాటికి ఆయిల్ పట్టేలా కుదుపుకోవాలి. ఇలాగా గరిటె పెట్టకుండా, గరిటె పెడితే చేప ముక్క విడిపోతుందండి వేడి తగిలిన తర్వాత. అలా సర్దుకొని కొద్దిగా వాటర్, ఒక టీ గ్లాస్ వాటర్ పోసి సిమ్లో పెట్టుకోవాలండి. ఆ ముక్క ఉడుకుతూ ఉంటుంది లోపల. బెండకాయలు కూడా రెడీ చేసి పక్కన పెట్టాం కదా, వేసిన దాంట్లో మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడుకుతూ ఉంటుందండి. మనం చింతపండు చింత చింతకాయ గుజ్జు తీసుకుందామండి. లోపల చింతకాయలు ఉడికించాం కదండి, వాటిని ఒకసారి అలాగా మెదిపి గుజ్జంతా వడకట్టుకుని తుక్కు లేకుండా తీసుకోవాలి. ఆ రసాన్ని తీసుకొచ్చి కో ఉడుకుతున్న కూరలో వేసేసుకోవాలి. చూపించిన విధంగా వేసేసుకుని కొత్తిమీర వేసి కొద్దిగా పైన మూత పెట్టి ఒక ఇరవై నిమిషాల దగ్గరగా ఉడకనివ్వాలండి ఈ కర్రీని. చిక్కబడి నూనె పైకి తేలేంత వరకు కూర తెలుస్తుందండి మనకి చిక్కబడినప్పుడు చింతకాయ పులుసు.
దగ్గర పడినప్పుడు కట్టేసుకోవాలండి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని. చూసారు కదండి, అసలు కూర కూర గురించి చెప్పనవసరం లేదండి, చాలా టేస్ట్గా ఉంటుంది పుల్ల పుల్లగా. మా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. మా వీడియోస్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you అండి.